చూసారు కదా గైస్, సో రెసిపీ అయితే ఫుల్ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మనము టేస్ట్ చేద్దాం ఎలా వచ్చింది అనేసి, ఓకేనా? ఫస్ట్ మనం టేస్ట్ చేద్దాం ఎలా వచ్చింది. సూపర్ ఉంది. Hey guys, welcome back to my channel. ఈరోజు నేను మీకు బీట్రూట్ పళ్ళెంని ఎలా ప్రిపేర్ చేయాలి అంటే, బీట్రూట్ పళ్ళెం అందరూ ప్రిపేర్ చేస్తారు, అందరికీ వస్తుంది. కానీ నేను కొంచెం వెరైటీగా, సో కొంచెం కొత్తగా ప్రిపేర్ చేసి చూపిస్తాను. సో మీ ఇంట్లో ఎవరైతే తింటారో వాళ్ళు మళ్ళీ ప్రిపేర్ చేసి చేపించుకొని మళ్ళీ తింటారు, ఓకేనా? అంత బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం గాయ్స్, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి, ఓకేనా? చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? సో
ఇప్పుడు మనము పళ్ళెం ప్రిపేర్ చేసుకోవడానికి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా సన్న సన్నగా కట్ చేసుకునేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు బీట్రూట్ని కూడా మనము ఇలా తురుముకొనేసి పెట్టుకునేసేయాలి. ఇంకా ఫైనల్గా కొన్ని పల్లీలు, అలాగే కొంచెం కొబ్బరి, ఒట్టి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఉంటే కూడా వేసుకోవచ్చు. ఈ పల్లీల్ని మనము ఇప్పుడు వేయించుకోవాలి. వేయించుకునేసి సో దీన్ని కొంచెం కచ్చాపిచ్చిగా పౌడర్ తర చేసుకోవాలి, ఓకేనా? ఫస్ట్ ఇవి మనము వేయించుకునేసి పౌడర్ చేసేసి పెట్టుకునేద్దాం. ఇంకా మళ్ళీ ఒకేసారి మనము రెసిపీని స్టార్ట్ చేసేసిన తర్వాత సో అన్నీ ఒకేసారినే ప్రిపేర్ అయిపోతుంది. సో మళ్ళీ మళ్ళీ మధ్యలో మనము ఏది వేసే పని ఉండదు. ఇలా పల్లీల్ని మనము దోరగా వేయించుకునేసిన తర్వాత సో ఒక మిక్సీ జార్ తీసుకునేసి వే పల్లీలు అయితే కచ్చాపిచ్చిగా మనము పౌడర్ తర చేసుకోవాలి. ఎక్కువ నున్నగా పౌడర్ చేసుకునేకూడదు. సో కొంచెం కచ్చాపిచ్చిగా ఉంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా అయితే పౌడర్ తర ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాం. ఇదే మిక్సీ జార్లోకి మనము కొబ్బరిని కూడా యాడ్ చేసుకుందాం. కొబ్బరి మీరు మిక్సీకి వేయకుండా అలాగే తురుముకొని కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ ఆప్షనల్. మీరు కావాలంటే మిక్సీ జార్కైనా వేసుకోవచ్చు, లేదంటే తురుముకొని అయినా పెట్టు వేసుకోవచ్చు. అలాగే వెండి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా? పచ్చి కొబ్బరి వేస్తే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది వెండి కొబ్బరి కన్నా. అందుకే సో పచ్చి కొబ్బరి అయితే వేసుకోండి. ఇలా సో కొబ్బరిని కూడా ఇలా అయితే గ్రైండ్ చేసుకునేసేయాలి. చూసారు కదా, ఇలా అయితే గ్రైండ్ చేసుకునేసిన తర్వాత సో దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాం. ఎక్కువ నున్నగా కూడా వేసుకోకూడదు, ఇలా కచ్చాపిచ్చగా వేసుకుంటే సరిపోతుంది. సో మీరు చెప్పాను కదా, తురుముకొని కూడా యాడ్ చేసుకోవచ్చు కొబ్బరిని అనేసి. సో ఇలా అయితే మనము అంత ఒక ప్లేట్లోకి తీసుకునేద్దాం. ఇంతే మనకి కావాల్సినది ఐటమ్స్ వచ్చేసి మనం బీట్రూట్ పళ్ళెంకి, ఇప్పుడు నేను చూపించే బీట్రూట్ పళ్ళెంకి సో కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవే. ఇంకా వేరే ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు మనం మధ్యలో కూడా. సో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని ఆవాలు వేసేసేయండి. ఆవాలు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మీరు పోపు దినుసులు వేసుకోవాల్సి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అలాగే మీరు ఆనియన్స్ని వేసేస్తే సరిపోతుంది. సో మీరు ఏదైనా పోపు దినుసు యాడ్ చేసుకోవాలనుకుంటే కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఆనియన్స్ని వేసేసిన తర్వాత, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసిన తర్వాత కొంచెం మనము గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఈ ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని. ఆనియన్స్ అనేది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, బాగా గోల్డెన్ కలర్ వచ్చేసేయాలి. సో అప్పుడే మనకి పళ్ళెం అనేది టేస్ట్ బాగా వస్తుంది, ఓకేనా. సో ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేను మర్చిపోయాను మీకు వేసేది చూపించడం, సో వీడియో అనేది ఆన్ చేయలేదు. సో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా అయితే ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ అయిపోతుంది. సో ఇప్పుడు మనము బీట్రూట్ని తురుము పెట్టుకున్నాం కదా, ఫస్ట్ యాడ్ చేసేసి ఇప్పుడు అంతా మిక్స్ చేద్దాం ఒకసారి. అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనము లో మీడియంలో పళ్ళెంని వేయించుకోవాలి. ఇప్పుడు మనము సో పళ్ళెం అనేది ఉడికేలోపు చపాతీ కూడా ప్రిపేర్ చేసుకునేద్దాం, ఓకేనా. సో చపాతీ అనేది ఇప్పుడు నేను నార్మల్ ఆయిల్ వేసి చపాతీ కాదు చూపిస్తున్నది. ఇప్పుడు ఎవరైనా కానీ డైట్ చేసేవాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు కదా, సో పుల్కాస్, సో ఇవి సో నేను ఇప్పుడు ప్రిపేర్ చేసి చూపిస్తున్నా. అంటే ఇప్పుడు మనము సో మనకి కొంచెం సాఫ్ట్గా అలాగే మనకి పూరి టైప్ రావాలి చపాతీ అంటే ఏం చేయాలి? సో నైటే మనము పిండి కలిపేసి పెట్టేసేయాలి. నైటే పిండి కలిపేసి పెట్టేస్తే మనకి చపాతీ అనేది సాఫ్ట్గా అలాగే కొంచెం మనకి సో పూరి టైప్ వస్తుంది, ఓకేనా. నైటే మనము పిండి అనేది కలిపేసి పెట్టేస్తే అప్పటికప్పుడు మనము పిండిని కలుపుకొని చపాతీ చేస్తే సో మనకి తినడానికి సాఫ్ట్గా కూడా ఉండదు, అలాగే మనకి బాగా కూడా రాదు చపాతీ. సో చూసారు కదా, ఇలా అయితే రావాలి అంటే నైటే పిండిని మనము కలిపి పెట్టుకోవాలి, ఓకేనా. సో మనకి ఇప్పుడు చపాతీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఈ చపాతీ మనము ఒక ప్లేట్లోకి తీసుకునేసి ఇప్పుడు మనము పళ్ళెం అయితే అప్పుడే మనం మూత పెట్టాం. సో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలని కూడా చెప్పాను కదా. సో ఒక ఫైవ్ మినిట్స్ లేదా ఒక టూ మినిట్స్, అప్పుడప్పుడు మనము ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ప్లేట్ తీసేసి, లేదంటే కింద కొంచెం మాడిపోతుంది మనకి, ఓకేనా. సో ఇలా అయితే ఒక ఫైవ్ మినిట్స్ మనము బీట్రూట్ని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు సో బీట్రూట్ అనేది వేయించుకోవాలి. కొంచెం లో మీడియంలో పెట్టుకొని వేయించుకునేసేయండి, హై హై మీడియంలో పెట్టకండి, ఓకేనా. ఇలా అయితే సో బీట్రూట్ని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ మిక్సీకి వేసుకున్నాం కదా, సో కొబ్బరిని యాడ్ చేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. సో మిక్స్ చేసిన తర్వాత దీన్ని మనము ఏం ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. కొబ్బరి వేసిన తర్వాత అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకుంటే ఒక వన్ మినిట్ సరిపోతుంది. సో కొబ్బరిని అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం పల్లీల పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో దాన్ని కూడా యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. సో ఇంతే మనకి పల్లెం అనేది ప్రిపేర్ అయిపోయింది. సో ఫైనల్గా పల్లీ పౌడర్ కూడా వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. లో మీడియంలో పెట్టుకొని అంతా ఒకసారి మిక్స్ చేసి ఒక వన్ మినిట్ సో స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. సో ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకునేసేయండి. ఇంతే సింపుల్గా మనకి సో బీట్రూట్ పల్యం అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా మీకు డిఫరెంట్గా అనిపిస్తుంది. ఓకేనా?
చూసారు కదా గైస్, సో రెసిపీ అయితే ఫుల్ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మనము టేస్ట్ చేద్దాం ఎలా వచ్చింది అనేసి, ఓకేనా? సో నేను టేస్ట్ చేసి చూపిస్తాను, మీరు ట్రై చేయాలి. మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? సర్వ్ చేసుకునేసి సో టేస్ట్ చూద్దాం.
ఇప్పుడు మనము ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకునేద్దాం. సో ఇలా సింపుల్గా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా మీకు చాలా డిఫరెంట్ అనిపిస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. ఓకేనా? సో ఒక ప్లేట్లోకి అయితే మనము ఇప్పుడు సర్వ్ చేసుకునేసి టేస్ట్ చేద్దాం. చపాతీ అలాగే సో కొంచెం చట్నీ కూడా, మిరకాయ చట్నీ, ఇది వచ్చేసి ఆవకాయ. సో ఆవకాయ నా ఫేవరెట్, ప్రతి దాంట్లోకి వేసుకుంటాను నేను.
ఇంకా చాలా బాగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? చాలా చాలా బాగుంది. ఎప్పుడు ఇదే ఉండదు. సో మా ఇదే మా టిఫిన్ అండ్ బ్రేక్ఫాస్ట్, ఓకేనా? సో ఎప్పుడు ఇదే ఉండదు. సో కొంచెం చేంజ్, డైలీ డైలీ ఒక్కొక్క రెసిపీ ఉంటుంది. ఇంకా ఇది గాయస్ ఈరోజు ఈరోజు వీడియో అయితే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది, అలాగే టేస్ట్ మాత్రం డిఫరెంట్ వస్తుంది. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గాయస్. Bye bye.